తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
వరంగల్ హన్మకొండ జిల్లాల ఆధ్వర్యంలో గోపా ఇరవై మూడవ కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఈ జిల్లాల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం ఆటపాటలతో డాన్సులు చేసిన వరంగల్ హన్మకొండ గోపా జిల్లా అధ్యక్షుడు బైరి లక్ష్మీనారాయణ గౌడ్, చిర్ర రాజు గౌడ్, గౌడ సంఘం రాష్ట్ర సీనియర్ నాయకులు మచ్చిక రాజు గౌడ్, బొమ్మెర కుమారస్వామి గుని, గంటి రమేష్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పాటకు డాన్సులు వేశారు.
అధ్యక్ష, వావ్ వావ్. సౌండ్ సౌండ్ కింద సౌండ్ పెట్టు.
కళ్ళు తీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకుండా లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా.
కవిత మేడం, గోపా జిల్లా అధ్యక్షులు మేడం కవిత మేడం.
ఆజానుబాహుడా ఆత్మగౌరవాని వయ్య, కైలాసపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట పుట్టనే సర్దారు పాపన్న.
హే హే.
తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార దొరలు భూస్వాములంతా పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమే తీస్తా ఉంటే, పోరు విత్తనాలను ఊరూర తల్లినావు, గెరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న, సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న. పెత్తందారులను సర్వాయి పాపన్నను చిత్తే చేసినవే సర్దారు పాపన్న. దొరగడీల మీద దండయాత్రనే చేసినావు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు. స్వయం పాలకుడవయ్యే సామాజిక న్యాయం కై కోటలెన్నో కొల్లగొట్టి పౌరుషాగ్ని చూపినవు. ఓ గోలుకొండ మీద ఎగిరినావు పోరు జెండవై, రాజనీతి తెలిసినోడ సర్వాయి పాపన్న, ఏ రాజు నీకు సాటి రాడు సర్దారు పాపన్న. విప్లవాల వీరయోధుడా సర్వాయి పాపన్న, నీ త్యాగాన్ని గొంతెత్తి పాడుతామన్నా.